నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి ఈ వీడియో బాగా నచ్చుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. మారేడుమిల్లిలో వాటర్ ఫాల్స్కి వచ్చాము. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ నుంచి వీడియో చూసేయండి. అరకు లాంటి మారేడుమిల్లి అందాలు. మేము ఎర్లీగా నిద్ర లేచి biryani, chicken fry, chicken curry prepare చేసుకుని పెట్టుకుని వెళ్ళడానికి సర్దుకుంటున్నాము. సండే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే మా చెల్లి వాళ్ళు మేము కూడా వెళ్ళాము. మేమైతే ముందు రోజే వెళ్ళాము, సాటర్డే. అప్పటికప్పుడే మార్నింగ్ లేచి అనుకున్నాము, ఇలాగ ఏదైనా వాటర్ ఫాల్స్కి వెళ్దాం, వెళ్ళి చాలా రోజులు అయ్యిందని. అందరం కూడా బైక్స్ మీదే వెళ్తున్నాము. ఒక్కొక్కరు ఒక ఐటమ్ క్యారీ చేస్తున్నారు. మేమైతే వాటర్ టిన్ క్యారీ చేస్తున్నాం. మా చెల్లి వాళ్ళ క్లాత్స్, మా తమ్ముడు అయితే మొత్తం ఫుడ్ ఐటమ్ అంతా వాడే క్యారీ చేశాడు. అక్కడి నుంచి మా అమ్మగారి ఇంటికాడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే మా అమ్మాయి కంపల్సరీ ఎదురొస్తుందండి. మాకు అదొక సెంటిమెంటు. ఇక్కడ కూడా సేమ్ మా అమ్మాయి ఎదురొస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే వెళ్ళొస్తామని బయలుదేరిపోయాము. మీరు చూస్తుందంతా మా ఊరు సైడేనండి, అంటే మా అమ్మగారు ఊరు సైడు. అప్పుడే ఊరు దాటాము. ఇది కొంచెం చిన్న ఫారెస్ట్ అయితే ఉంటుంది, అందుకే ఇక్కడ కోతులు అట్ట ఎక్కువగా ఉంటాయి. ఈ ఫారెస్ట్లో అయితే ఒక అమ్మవారు వెలిసి ఉన్నారు. అందుకు ఇప్పుడు పార్టీల టైం కదా, సండే ట్యూస్డేలు కోళ్ళు అలాగే మేకలు ఎక్కువగా కోసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఆహారం కోసం కోతులు ఎక్కువగా బయటకు వస్తూ ఉంటాయండి. చాలా ఎక్కువ ఉంటాయి కోతులు, దారి పొడుక్కి కోతులే ఉంటాయి. మన చేతిలో ఏమైనా ఫుడ్ ఐటమ్ ఉంటే లాక్కుని వెళ్ళిపోతాయి, అలా ఉంటాయండి. ఇంకా ఇక్కడ గుడి అయితే ఉంది కాబట్టి ఇక్కడ రష్ ఎక్కువగా ఉంది, జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. ఇది అయితే మేము గోకవరం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా వారు కొంచెం టైర్లు గాలి కొట్టేస్తున్నారు, డౌట్గా ఉన్నాయని. వన్ బై వన్ మా వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే బాపనమ్మ గుడి వరకు అయితే వచ్చేసాము. అక్కడ కొద్దిగా పిల్లలు అల్లరి చేస్తున్నారని మా వాడైతే వాళ్ళకి స్నాక్స్ అట్టా కొని ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎంత బాగుంటుందో మిస్ అవ్వకుండా చూడండి. విశాలమైన రోడ్లు, అటు ఇటు కొండలు, ప్రకృతి దగ్గరగా ట్రావెలింగ్ చేస్తున్నట్టు ఉంటుంది.
300.
300. ఇవి
120.
ఇవి ఏంటంటే అంటారు రాంపల్లాలా?
రాంపాలాలు.
లక్ష్మణ ఫలాలు లేవండి, మొగ్గలేదు. స్టార్ట్ అయిన కాడ నుంచి నేను కనీసం వాటర్ కూడా తాగలేదు. అందుకే కొబ్బరి బొండం తాగుదామని అక్కడ దిగాను. కాకపోతే ఇంకా ఫ్రూట్స్ అక్కడ మన్యంలో దొరికి ఫ్రూట్స్ అవన్నీ అడుగుతున్నాను, చాలా చెప్తున్నారు. 300 చెప్తున్నారు. ఇంకా నేనేమి కొనలేదు, కొబ్బరి బొండం తాగేసి స్టార్ట్ అయ్యాము. ఇది వాటర్ ఫాల్స్ అనండి, సీతపల్లి వాటర్ ఫాల్స్. ఇక్కడ పక్కనైతే పార్క్ అయితే ఉంటుంది. దీన్ని ఆల్రెడీ చాలాసార్లు చూస్తాము, అంతే దిగన్నా దిగలేదు. అక్కడి నుంచి కూడా చూసుకుంటూ బండి మీద స్టార్ట్ అయిపోతున్నాం, కానీ ఎవరం కూడా దిగలేదు. చోడవరం అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మళ్ళీ మారేడుమిల్లి వెళ్ళాలి. మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ అనుకున్నాం కదా, ఇక్కడైతే ఒక మంచి వాటర్ ఫాల్స్ ఉంటుంది. రంప వాటర్ ఫాల్స్ చాలా మందికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. రంప వాటర్ ఫాల్స్కి అయితే అవుట్స్కట్ తీసుకోవాలి. మేమైతే స్ట్రైట్గా ఇంకా మారేడుమిల్లి రూట్ అయితే తీసేసుకుంటున్నాము. అరకు వెళ్ళడానికి బడ్జెట్ లేదు, బడ్జెట్ ఫ్రెండ్లీలో మేము ఏదైనా సింపుల్గా టూర్ వెళ్ళాలనుకుంటే మారేడుమిల్లి టూర్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సేమ్ మనకి అరకులో అక్కడ ఉన్న క్లైమేట్ ఎలా ఉంటుందో సేమ్ అదే క్లైమేట్ ఇక్కడ ఉంటుంది. ఇలాంటి బ్యూటిఫుల్ రోడ్డుల్లో ట్రావెలింగ్ చేస్తుంటే ఎంత బాగున్నాయో, ఎంత విశాలంగా ఉందో రోడ్డు వచ్చి, ఎంత నీట్గా ఉందో, పొల్యూషన్ లేదు, ఏమీ లేదు. అటు ఇటు కూడా ఎంత అందంగా ఉన్నాయో చెట్లు కూడాని లైవ్లో చూస్తున్నామని తెలుస్తుంది. ఇంకా దగ్గరగా మారేడుమిల్లి అయితే వచ్చేసామండి. ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా భద్రాచలం వెళ్ళి రూట్ అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఫాల్స్ అన్నీ ఆ రూట్లోనే ఉన్నాయి కాబట్టి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
ఫైనల్గా వాటర్ ఫాల్స్కి రీచ్ అయిపోయాము. జలతరంగి వాటర్ ఫాల్స్ అయితే కొంచెం లేడీస్ కంఫర్ట్గా ఉంటుంది, పిల్లలకి అందరికీ కొంచెం బాగుంటుందని ఇక్కడికైతే వెళ్తున్నామండి. మేము ఇంకా లంచ్ చేయలేదు, వెళ్తున్నాము. వాళ్ళు ఆపేసి భోజనం చేసిన తర్వాత ఎలా చేస్తామన్నారు. ఇంకా అందుకు రిటర్న్ వెనక్కి తిరిగేసి ఇంకా భోజనం చేసేసి వెళ్తామన్నమాట. భోజనం ప్లేస్ వెతుక్కుంటున్నాము. అక్కడైతే మాకు మంచి ప్లేసే దొరికింది. అందరం కూర్చొని కంఫర్ట్గా తినడానికి ప్లేస్ భలే అనిపించింది. ఎంజాయ్ చేస్తూ తిన్నాము. త్వరగా తినేసి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని ఒక ఆతృత అయితే మాలో ఉందన్నమాట. అందరూ హ్యాపీగా కూర్చొని తినేసాం. ఎంట్రన్స్లో అయితే టికెట్ అడుగుతున్నారు. ప్రైస్ అయితే 50 రూపీస్ ఛార్జెస్ చేస్తున్నారు ఈచ్ వచ్చి. పిల్లలకైతే టికెట్ లేదు. మేము 6 మెంబర్స్ కాబట్టి మా తమ్ముడు 300 అయితే పే చేశాడు. ఇంక లోపలికైతే వెళ్ళాము.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And And on we'll go.
Just walking distance అయితే ఉంటుంది అక్కడి నుంచి లోపలికి అయితే. ఇక్కడ నుంచే చాలా మంది ఫిక్స్ దిగుతున్నారు వీడియోస్, అలాగే వాటర్లో కూడా వెళ్తున్నారు. ఇంకా పైకి అయితే వెళ్తే ఇంకా బాగుంటుందని ఇంకా పైకి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఇక్కడ అసలు కంఫర్ట్గా లేదు నడడానికి, అంత నాచు పెట్టేసి ఉన్నాయి రాళ్ళకైతేని. మేమైతే నిజంగా వాటర్లోకి వెళ్ళడానికి 1 అవర్ పట్టింది, అంత చల్లగా ఉన్నాయి వాటర్ అయితేని. ఫ్రిడ్జ్లోంచి తీసినట్టు ఉన్నాయి వాటర్ అయితేని. అందులోకి నన్ను, మా చెల్లిని, మా మరదలు, మా తమ్ముడు బలవంతంగా లాగేశాడు. అందుకు ఆ వాటర్లో తడిసాము. పూర్తిగా తడడానికి మాకు అంత ధైర్యం చాలలేదు, అంత చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. తడిసిన తర్వాత ఇంకేం అనిపించలేదు. అక్కడే చాలాసేపు గడిపాము. ఇంత చల్లటి వాటర్ వేసుకోవడం వల్ల అసలు చలి వేయాలి, అక్కడ చలి కూడా లేదండి. 2 రోజుల నుంచి కూడా చలి తగ్గి ఉంది, అందుకు కొంచెం తట్టుకోగలిగాం. పిల్లలైతే చేపల్లాగా నలుగురు కూడా ఇక్కడ వాటర్లో ఉన్నారు. పైకి కిందకి పైకి కిందకి అలా కప్పల్లాగా తేలుతున్నారు. అలాగే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎప్పుడు వెళ్ళకపోతే కంఫర్ట్గా ఉంది, ఫ్యామిలీతో వెళ్ళండి. చాలామంది లేడీస్ వచ్చారు, హాలిడే కాబట్టి ఎక్కువ ఫ్యామిలీ మెంబర్సే తోటే ఎక్కువ జనం అయితే వచ్చారండి. మేము బాగా ఎంజాయ్ చేసాము. ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే అప్పుడప్పుడు కొంచెం స్ట్రెస్ రిలీఫ్ పొందుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు ప్రశాంతంగానే. ఎప్పుడు బిజీ బిజీ లైఫ్లో పొల్యూషన్తో సిటీలో ఉండకుండా అప్పుడప్పుడు ఇలాంటి అవుట్స్కట్కి వెళ్ళండి. వీడియో తీసింది ఎవరో కాదండి, మా హస్బెండే. మమ్మల్ని చూసి ఆయనకి తడాలనిపించిందంట. ఎందుకు తడలేదంటే ఇంటి దగ్గరే నేను చెప్పాను, మీకు ఒక జత డ్రెస్ పెడతానండి, అక్కడ తడిసిన తర్వాత డ్రెస్ చేంజెస్ చేసేసుకో అంటే చలి వేయదని చెప్పాను. నేను తడను, నాకు పెట్టొద్దని చెప్పారు. ఇప్పుడు మమ్మల్ని చూస్తుంటే ఆయనకి అందులో స్నానం చేయాలనిపించిందంట. మళ్ళీ తడిసిన తర్వాత ట్రావెలింగ్ చేయలేనేమో అనుకుని ఇంకా ఆయన గారు తడలేదు. అలా మమ్మల్ని చూస్తూ ఎంజాయ్ చేసేసారు వీడియో తీస్తానే. మేమైతే ఫుల్ ఖుషి అయిపోయాం, ఎంత బాగుందో. ఒక 2 అవర్స్ గడిపామండి ఆ వాటర్లో అయితేని. బాగా చలి లేదు మెయిన్ అయితే ఇంపార్టెంట్గానే. చలి ఉంటే అంతసేపు ఉండకపోదుమేమో. వీడియో ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే మట్టుకి చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.